హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే వరి నాటుకైతే వెళ్తున్నాము. ఇదిగో టక్కులు వదినా,
ఏంటమ్మా?
ఏంది ఏందో నిండా కట్టు ముక్కు
మంచుకమ్మా.
అయితే కానీ రాత్రి ఆయరా డబ్బులు పంచుకునేది. రాత్రి అయితే మేము కోతని కల్లాలి డబ్బులు పంచుకున్నాం ఫ్రెండ్స్.
నువ్వు ఇచ్చిన డబ్బులమ్మా, నువ్వు ఇచ్చిన డబ్బులు తెల్లారేలేకే కరెంటు బిల్లు కట్టమని ఒకరు, డిష్ బిల్లు కట్టమని డిష్ ఆయన, ఫోన్ లో బ్యాలెన్స్ అయిపోతే ఫోన్ లో మోటార్ సైకిల్ కాయలకి మేము సంపాదించేయమ్మా, వాటికే సరిపోయినాయి.
చూడండి, డబ్బులు పంచుకున్నామనే కానీ 5 నిమిషాలు కూడా మా చేతుల్లో లేవని అంటుంది మా వదిన.
రాత్రి చేతికి ఇచ్చిన తెల్లారేలేక అయిపోయినాయి.
కరెంట్ బిల్లు ఎంత? 1000 రూపాయలా?
కరెంటు బిల్లు 1000 రూపాయలు, ఫోన్ బిల్లు మా ఆయనకు ఒక ఫోను, నాకు ఒక ఫోను 600.
బండి పెట్రోలు రీఛార్జ్ వచ్చేసి 600 కాదు, టచ్ సెల్లులకి. టచ్ మామూలుయా?
టచ్ సెల్లు ఒకరికి, మామూలు సెల్లు ఒకరికి.
600. ఇంకా
పొలం పని చేసుకునే వాళ్ళకి టచ్ సెల్లు ఏం చేయనమ్మా, ఏం చేస్తావు అమ్మా? ఈ కట్టాలు ఎట్లుంటాయి? నువ్వే తెల్లారే లేకే పెడుతుంటివే పావతి.
తెల్లారలేకే పెట్టపోతే మరి రాత్రి 15,000 పంచుకున్నాయి, మరి ఆ నుంచి వస్తాయి వదిన?
15,000 పంచితే 15 నిమిషాలు లేవులే.
15 తప్పదు మరి, ఏం చేస్తాము మరి? మన రైతుల బతుకులు ఇంతేగా. కూలి చేసుకునే వాళ్ళ కష్టాలు ఇలా ఉంటాయి.
రైతులే.
Tractor oil, motor cycle oil, dish bill, current bill, ఇంట్లో సరుకులు, పోస్టులు, గ్రూపులు, ఇలా పనికి పోతేనే ఇవన్నీ జరుగుతున్నాయి. మగోళ్ళు చేసే కష్టము, పొలం పనులు అవి ఏం పిల్లల పొలాలు చదివించుకోను.
అందుకే కదా తల్లి మంచు అయినా కానీ తిప్పలు పడుతుంది.
ఇలా ఆడవాళ్ళు చేసే కష్టాలేమో, ఆడవాళ్ళు చేసే పని పోయి ఆడవాళ్ళు కూలికి తెచ్చుకునే 20 రోజులకు ఒకసారి పంచుకుంటాం మేము. గ్రూపులు, పోస్టులు ఇలా ఇంట్లో అవసరాలకి పనికొస్తాయి. అదే ఇంటికాడుంటే ఇవన్నీ రావుగా వదిన.
రావనే కాదు, ఇదిగో ఇంత మంచుగా ఉన్నా కానీ ఉదయాన్నే బయలుదేరిందమ్మా, అంత తెల్ల జాములు లేచి పని చేసుకొని.
మరి తప్పదు, ఏం చేస్తాం? మన రైతు కూలీల బాధలు ఇలాగే ఉంటాయి. మనం కొంచెం ఇలా పొలం పోయి పని చేసుకునే వాళ్ళకే ఎట్టుంటే, కొద్దిగా చేయలేని వాళ్ళు ఇళ్ళ కాడుండే వాళ్ళు ఇంకా ఎంత బాధపడతారు, వాళ్ళు ఏం తింటారు?
మరి బాధపడతారు, మనం పడే బాధ పిల్లలు పడకూడదని కాదు, మనం వాళ్ళ లగేజ్ పని చేస్తాం.
పిల్లలు పడకూడదు అయితే కానీ ఇంతకు తల్లే మేము మా పోటోళ్ళకి పిల్లని ఎత్తమా నువ్వు?
పిల్లనమ్మా మేము ఇంట్లో పెట్టుకుంటానా?
ఏమో ఎందుకంటే మీరేమన్నా మోటోళ్ళాయా పల్లెటూరు వాళ్ళాయా అంటవేమో.
మేము మోటు పని చేసే కదా అమ్మ, కష్టం చేసి వాళ్ళని చదివిస్తుంది.
అదే అర్థం చేసుకోండి. టౌన్లో వాళ్ళకే పిల్లనిస్తే మనం దూరాన్ని నుంచి వాళ్ళు మనల్ని చూసుకోవాలన్నా చూసుకోలేము. అదే పల్లెటూరు వాళ్ళకి పిల్లనిస్తే కమ్మంగా సాక్కుంటారు. వాళ్ళకి డబుల్ కాటి మంచం కొనియాలి పెళ్లి చేస్తే, వీళ్ళకైతే 4 కాళ్ళ మంచం చాలు.
ఆ నాలుగు కాళ్ళు మంచం ఇచ్చి డబ్బు ఇచ్చేవులే.
వాళ్ళకి ఫ్రిడ్జ్ కొనియాలి, ఏసీ కొనియాలి, కూలర్లు కొనియాలి. ఇన్ని కొనిచ్చినా కానీ మనకు అవసరానికి మనకి ఏదైనా బాగాలేక అంటే కళ్ళతో చూసుకోలేము. అదే మన పల్లెటూరులో అనుకో, ఇబ్బందే ఉండదు. మన బ్రతుకులే బాగుంటాయి, ఎంత కష్టం చేసుకున్నా.
బాగానే ఉంటాయి. వానకి ఎండకి తడిసి ఏం బతుకుతాం రైతులు బతుకులు.
ఎండకి గాలికి ఎంత తడిసినా వదినా, వాళ్ళకి పాలు కొనుక్కోవాలి, నీళ్ళ కాంచి మొత్తం వాళ్ళకి కొనుక్కోవాలి. మన రైతుల కన్నా ఒక రకంగా నయం అనుకో, కష్టం చేసినా మిగిలిన కాడికి మిగిలినా.
మిగులుతున్నాయి అమ్మ, పంటలు చూడకపోతే ఎట్లుంటున్నాయి? రేట్లు లేపాయా, రైతుకి ఏం గిట్టుబాటు ధరలు ఉన్నాయి, మందులు పెరిగిపోయా.
ఏ పెరిగినా ఏం చేస్తాం మరి? మన బ్రతుకులు ఇంకా రైతు బతుకులు ఇంతే. కాకపోతే పెద్దోళ్ళం కాలేము, చిన్నోళ్ళం కాలేము, మధ్యవర్తిగా ఉంటాం.
రైతు కాబట్టి ఇంకా పని
మరి అంతే, మనం కష్టపడి చేస్తేనే దేశానికి నా ఐదు వేలు నోట్లో పోతాయి. మనం ఎంత మన మీద కష్టపడి చేసి పని చేస్తేనే దేశానికి, రైతులు ప్రతి వారికి ఐదు వేలు నోటికాడికి పోయేది. కాకపోతే ఒకటే బాధ, మనం చేసే కష్టాన్ని, రైతు కూలోళ్ళ కష్టాన్ని ఎవరు గుర్తించరు. మట్టి మనుషులని చులకనగా చూస్తారు, రైతులకి విలువ ఇయ్యరు. ఉద్యోగస్తులకి ఏం జాబ్ చేస్తున్నారా? మా పిల్ల ఉద్యోగస్తులకైతే ఇస్తాం, లేకపోతే ఇయ్యమంటారు. అక్కడ వాళ్ళు పడే బాధ మాత్రం తెలీదు.
ఆ బాధ తెలిసిన వాళ్ళే ఇస్తారు, మరి ఏం చేస్తాం? రైతులు ఏ కష్టం గుర్తు పెట్టండి అమ్మా. రైతు కష్టం గుర్తు పెట్టుకోండి ఫ్రెండ్స్. మాకు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
జై జవాన్, జై కిసాన్.